Hi hello welcome to Mounika vlogs. ఈరోజు మా గణపయ్యకు పూజ చేయడానికి మందార పూలు తెంపుకొని గరక తెంపడానికి వెళ్ళాము. అక్కడ ఒక ఎలుక కనిపించింది, దాన్ని వాటర్ నుంచి తీసేసాము. గరక తెంపుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాను. చిట్టి తల్లి చూడండి, నేను వస్తానని అంటుంది. గరక మాల కట్టడం అయిపోయింది. చూడండి మీరు ఎంత బాగుందో. గరక మాలకి మందార పూలు కూడా పెట్టి అల్లేసాను. తర్వాత ప్రసాదం కోసం సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ముందుగా గీ వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేయించి కొంచెం కొబ్బరి కూడా వేయించాను. తర్వాత సగ్గుబియ్యం అందులో వేస్తున్నాను, చూడొచ్చు మీరు. తర్వాత షుగర్ వేసాను. కావాలంటే మీరు మిల్క్ కూడా వేసుకోవచ్చు. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పైనుంచి వేస్తున్నాను. గణపయ్యకు హారతి ఇస్తున్నాను. పూజ అయిపోయింది, ప్రసాదం కూడా పెట్టాను. Please like, share, subscribe the my channel.